Welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ 23కి సంబంధించి current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి noted Gamaki Padmashri HR Keshavamurthy no more అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే మంచి నోటెడ్ గమాకి ఉన్నారో, అదేవిధంగా మనకి ఇతను పద్మశ్రీ అవార్డు తీసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మనము హెచ్ఆర్ కేశవమూర్తి నో మోర్ అంటే చనిపోవడం జరిగింది అని చెప్పేసి మనకి ఈరోజు కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. సో ఏదైనా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు మనకు ఖచ్చితంగా ఇంపార్టెంట్ పర్సన్ అయితే మనము చనిపోయిన వ్యక్తిలో అనే టాపిక్ ఉంటుంది, దాంట్లో భాగంగా మనం చదువుకుంటూ ఉంటాము. సో ఇతను వార్తల్లోకి వచ్చాడు. మనము గమాకి అంటే ఏం లేదండి. సో ఈ గమాకి అంటే మనము స్టోరీ టెల్లర్ అని కూడా చెప్పొచ్చు అండి, లేదా కావ్యవచన అని కూడా చెప్పొచ్చు అండి. మనము కావ్య వచన అని చెప్పొచ్చు, లేదా స్టోరీ టెల్లర్ అని చెప్పేసి చెప్పొచ్చు అండి. సో అదేవిధంగా ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అండి, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా ఇతనికి పద్మశ్రీ ఎప్పుడు వచ్చింది అంటే 2022 అండి. సో ఈ సంవత్సరం ఇతను పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది, ఇతను చనిపోవడం జరిగింది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనము ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ వ్యక్తి ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి అని, సో అతనిది ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని, లేదా అతనికి ప్రీవియస్ ఏమైనా అవార్డ్స్ వచ్చినాయా, అవార్డ్స్ వస్తే అవార్డ్స్ ఏ ఇయర్లో వచ్చాయని చెప్పేసి మనం బేసిక్గా చదువుకోవాల్సిన అంశాలు. సో దాంట్లో భాగంగా మనకి ఈ యొక్క హెచ్ఆర్ కేశవమూర్తి గారు రావడం జరిగింది, అంటే చనిపోవడం జరిగింది, వార్తల్లోకి రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా అతని రాష్ట్రం చూసినట్లయితే కర్ణాటక అని చెప్పేసి డిస్కస్ చేసుకున్నాము. సో అతనికి పద్మశ్రీ అవార్డు అనేది 2022 అండి, ఈ సంవత్సరం రావడమే జరిగింది అనే point very very important. So అతను ఏ రంగానికి సంబంధించిన అయితే మనము గమాకి, గమాకి అంటే స్టోరీ టెల్లర్ అని చెప్పేసి చెప్పొచ్చు అండి. సో ఈ మూడు పాయింట్లు వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా మనము పద్మ అవార్డ్స్ ఎలా చదవాలి అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. జనరల్గా మనకి పద్మ విభూషణ్ కానివ్వండి, పద్మభూషణ్ కానివ్వండి, పద్మశ్రీ కానివ్వండి 2020కి సంబంధించి మొత్తం 128 మెంబర్స్కి ఇచ్చారండి. ఆ 128 మెంబర్లో 4 మెంబర్స్ వచ్చేసరికి పద్మ విభూషణ్ అని చెప్పేసి, 17 మెంబర్స్ వచ్చేసరికి పద్మభూషణ్ అని చెప్పేసి, సో 107 వచ్చేసరికి పద్మశ్రీ అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. మనం ప్రతిసారి చెప్తున్నట్లనే మనం ఆఫ్లైన్లో కానివ్వండి, ఆన్లైన్లో కానివ్వండి, ఖచ్చితంగా ఈ పద్మ విభూషణ్కి సంబంధించి అందరి పేర్లు చదువుకోవాల్సిందే అని మనం ఖచ్చితంగా చెప్పామండి. సో ఖచ్చితంగా 4 మెంబర్స్కి ఇచ్చారు, ఆ 4 మెంబర్స్ చదువుకోవాల్సిందే అని చెప్పేసి. ఈ పద్మభూషణ్ వచ్చేసరికి మనం ఒకసారి ఓవర్ వ్యూ తీసుకోవాలండి. ఎవరైతే ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకటి రఫ్గా ఓవర్ వ్యూ చూసుకోవాలండి. సో ఈ 107 పద్మశ్రీ వచ్చేసరికి మాత్రం ఎవరైనా వ్యక్తులు అవార్డు తీసుకున్న తర్వాత చనిపోతే వాళ్ళ గురించి చదువుకోవాలి అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నామండి. సో అలాంటికి సంబంధించిన బిట్టే ఇదండి. సో ఇతను పద్మశ్రీ అవార్డు తీసుకున్న తర్వాత ఈ సంవత్సరానికి సంబంధించిన వాళ్ళండి. సో చనిపోవడం జరిగింది. సో మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటివి ఇలా ఎక్స్పెక్ట్ చేసి చదువుకోవాలండి. అంతేగాని మొత్తం 107 107 మంది పేర్లు చదువుతాను అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇబ్బంది అవుతుందండి. సో ఇందువల్ల ఇది వార్తల్లోకి వచ్చారు, ఆ పాయింట్ మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో అతని పేరు వచ్చేసరికి Keshavamurthy. So next current affair చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే రెండో ర్యాంకులో అర్జెంటైనా అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ ఫిఫా ఐడియా ఉంటే ఉంటుంది. సో మనం ఆ ఫిఫా గురించి కూడా మన ఇన్స్టిట్యూట్ నుంచి, మన shyam institute నుంచి ఫిఫా గురించి ఒక 30 minutes video చేయడం జరిగిందండి. ఇక ఆ వీడియో చూసిన ఎవరైనా అభ్యర్థులు ఉంటే ఫిఫా నుంచి ఒక్క బిట్ కూడా పోవటానికి ఛాన్స్ లేదండి. ఖచ్చితంగా ఆ వీడియో మీరు చూసి నోట్స్ తయారు చేసుకుంటే ఆ యొక్క వీడియో నుంచి మాత్రమే వస్తాయండి బిట్స్. డ్యామ్ షూర్గా మనం ఖచ్చితంగా 2-3 బిట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి ఆ యొక్క ఫిఫా యొక్క దీని నుంచి. సో దీనికి సంబంధించి ఫిఫా అనే ఒక ఇష్యూ కూడా ఈరోజు వార్తల్లో రావడం జరిగిందండి. సో ఈ యొక్క ఫిఫా కప్ అయిపోయింది కదా, దీనికి సంబంధించి ర్యాంక్స్ ఇవ్వడం జరిగింది అని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. సో ఆ ర్యాంక్స్లో మనకి ఫస్ట్ ఏ ర్యాంక్ ఉంది, సెకండ్ ఏ కంట్రీ ఉంది, థర్డ్ ఏ కంట్రీ ఉంది, ఇండియా ఎంత ర్యాంకులో ఉంది అని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో అవి చూసినట్లయితే ఈరోజు ఓవరాల్గా మనము ఏదైనా అర్జెంటైనా మూడో స్థానంలో ఉందని చెప్పేసి అంతకుముందు, సో ఈ ఫిఫా గెలవడం వల్ల రెండో స్థానంలోకి వచ్చిందని చెప్పేసి, ఫస్ట్ ప్లేస్ బ్రెజిల్ ఉందని చెప్పేసి ఇలా చెప్తా ఉన్నారు. ఓవరాల్ ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ ప్లేస్ వచ్చేసి మనకి బ్రెజిల్ ఉందండి. సో మనకి బ్రెజిల్ అనేది ఫస్ట్ ర్యాంక్గా ఉందండి, ఫస్ట్ ర్యాంక్గా ఉంది. సెకండ్ వచ్చేసి మనకి అర్జెంటైనా ఉందండి, అర్జెంటైనా అనేది సెకండ్ ర్యాంక్గా ఉంది. అదేవిధంగా థర్డ్ ప్లేస్లో మనకి ఫ్రాన్స్ ఉందండి. మామూలుగా అయితే ఫ్రాన్స్ థర్డ్ ర్యాంక్లో ఉందండి, మూడో ప్లేస్లో ఉంది. సో ఫోర్త్ ప్లేస్లో మనకి బెల్జియం ఉందండి. సో మనకి బెల్జియం ఉందండి. సో ఇవి గుర్తుంచుకోవాలి. ఓవరాల్గా ఇండియా ఎంత ర్యాంకులో ఉందంటే ఇండియా ర్యాంక్ వచ్చేసరికి వెరీ వెరీ ఇంపార్టెంట్ 106 ర్యాంక్గా ఉందండి. అంటే 106వ ర్యాంక్గా ఉందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే అంతకుముందు రన్నర్ ఫ్రాన్స్ 4వ స్థానంలో ఉండేదండి, ఇప్పుడు 3వ స్థానానికి వచ్చిందని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు మనకి బెల్జియం అనేది 4వ ర్యాంక్గా ఉంది అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. That is very very important exam point of view. So India rank ఎంత అంటే 106th rank అని 106వ ర్యాంకులో ఉంది అని చెప్పేసి గుర్తుకుంటే సరిపోతుందండి. సో అదేవిధంగా చూసినట్లయితే మొత్తం 211 కంట్రీస్కి ర్యాంక్స్ ఇచ్చారండి. మొత్తం 211 కంట్రీస్ ఉంటాయి. మొత్తం 211 కంట్రీస్కి గాను మన ఇండియా ర్యాంక్ అనేది 106, 106వ ర్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ కూడా గుర్తుంచుకుంటే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో రిలయన్స్ చేతికి మెట్రో ఇండియా అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకు ఒక బిజినెస్ కాలంలో ఒక ఈవెంట్ రావడం జరిగిందండి. సో ఇది మనము ఎకానమీ పార్ట్లో చదువుకోవచ్చు, లేదా కరెంట్ ఈవెంట్లో కూడా చదువుకోవచ్చు. సో దీంట్లో భాగంగా రిలయన్స్ వాళ్ళు మెట్రోస్ అని చెప్పేసి వాటిని కొనుగోలు చేస్తాము అని చెప్పి చెప్తున్నారండి. సో మీ అందరికి ఐడియా ఉంటుంది. సో మనకి రిలయన్స్ ట్రెండ్ అని చెప్పేసి, రిలయన్స్ మాల్స్ అని చెప్పేసి ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారు, మనకి మెట్రో అని చెప్పేసి ఉంటుంది. అంటే మెట్రోస్ అంటే ఎక్కువగా మనకి టోక్ అంటే హోల్సేల్గా ఎక్కువ కొంటూ ఉంటారు. లైక్ మనకి మెట్రో కార్డు ఉండాలని చెప్పేసి మినిమం 1000 రూపీస్లో కనీసం 1000 రూపీస్ పర్చేజ్ చేయాలని చెప్పేసి, అవి ఎక్కువగా కిరాణా స్టోర్ వాళ్ళకి కానీ బల్క్ అమౌంట్లో కొనే వాళ్ళకి ఉంటుందని చెప్పేసి మనకి అప్పుడప్పుడు మెట్రో చూసినట్టే మనకి మెట్రో షాపింగ్ మాల్స్ అని చెప్పేసి ఉంటాయండి. సో ఇక్కడ అన్ని కిరాణాకు సంబంధించి చిన్న రిటైల్ వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి ఒక కార్డు ఇస్తారని చెప్పేసి చెప్తూ ఉంటారు. అదేవిధంగా హోటల్స్, రెస్టారెంట్లు ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి మనం వార్తలో ఉంటాం. సో ఈ యొక్క మెట్రోస్ యొక్క బిజినెస్ని ఈ యొక్క రిలయన్స్ వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు అని చెప్పేసి ఈరోజు ఆర్టికల్ రావడం జరిగిందండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఇదైతే చూస్తే మొత్తం 2850 కోట్లతో అండి. సో 2850 కోట్లతో మనము 2023 మార్చి కల్లా, సో మార్చి కల్లా మేము బై చేస్తాము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో మన రిలయన్స్ ఇండస్ట్రీ వాళ్ళు ఈ యొక్క మెట్రో ఏజీ అని చెప్పేసి అంటారు. ఇది ఒక జర్మనీకి సంబంధించిన కంపెనీ. సో ఇక ఒక జర్మన్ కంపెనీ అండి. సో మనకి జర్మన్ కంపెనీ అండి. సో వాల్మార్ట్ అని చెప్పేసి ఉంటుంది. వాల్మార్ట్ అనేది అమెరికాకు సంబంధించిన కంపెనీ. సో ఇది వచ్చేసరికి మనకి మెట్రో అనేది జర్మనీకి సంబంధించిన కంపెనీ. సో దీని యొక్క భారతదేశంలో ఉన్నటువంటి వీటి స్టోర్స్ ఉన్నాయండి. సో దగ్గర దగ్గరగా మొత్తం 3500 మంది దీంట్లో పనిచేస్తున్నారని, దగ్గర దగ్గరగా 21 నగరాలలో, సో 21 నగరాలలో 31 పెద్ద ఫార్మేట్ స్టోర్లు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారండి. దగ్గర దగ్గరగా దీంట్లో 3500 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని చెప్పేసి, సో మెట్రోస్ అనేవి 2003లో వీటిని స్థాపించారని చెప్పేసి చెప్తా ఉన్నారండి. దగ్గర దగ్గరగా మెట్రో యొక్క కస్టమర్లు 30 లక్షల మంది ఉన్నారండి. సో ఈ 30 లక్షల మంది బిజినెస్లో జస్ట్ 10 లక్షల మంది మాత్రమే తరచుగా కొనుగోలు చేస్తూ ఉంటున్నారని చెప్పేసి ఓవరాల్గా మనకి ఇక్కడ ఆర్టికల్ ఇవ్వడం జరిగిందండి. సో మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ మనం ఏం తీసుకోవాలి అంటే, రీసెంట్గా రిలయన్స్ కంపెనీ వాళ్ళు ఈ క్రింది ఇచ్చిన ఏ కంపెనీని కొనుగోలు చేసింది అని అడుగుతాడండి. మనము జనరల్గా మెట్రోస్ ఏజీ అని చెప్పి చెప్పాలండి. అదేవిధంగా ఈ మెట్రోస్ ఏజీ ఏ దేశానికి సంబంధించింది అని కూడా అడుగుతాడండి. జర్మనీ దేశానికి సంబంధించింది. మొత్తం వాళ్ళ మధ్య ఎంత డీల్ కుదిరింది అని అడుగుతాడండి. అంటే ఎంత బిలియన్స్, ఎంత అమౌంట్ పెట్టి రిలయన్స్ వాళ్ళు కొన్నారు అని అడుగుతాడండి. 2800 కోట్లు, 2850 కోట్లు అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలండి. Very very important. అదేవిధంగా 2022 ఈ సంవత్సరంలో ఇంకా ఏమైనా ఇలాంటివి పెద్ద పెద్ద ఓవర్టేక్స్ అంటే టేక్ ఓవర్స్ ఏమైనా జరిగినాయా అని చెప్పేసి చూస్తే మనము ట్విట్టర్ని కొన్నారండి. మన ఎలన్ మస్క్ గారు 44 బిలియన్స్ పెట్టి కొన్నారు. సో ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి వీటిలో భాగంగా. సో ఎకానమీ పాయింట్ ఆఫ్ లో మనం చూసినట్లయితే మనము ట్విట్టర్నండి.
సో మనకి ట్విట్టర్ని మనకి మాస్క్ అనే ఎలన్ మస్క్ అనే ఆయన 44 బిలియన్ పెట్టి కొన్నారండి. ఈ సంవత్సరమే జరిగింది అది కూడా. అదేవిధంగా మనకి నెట్వర్క్ స్టోరేజ్ ఒక కంపెనీ ఉంటుందండి. సో అది వచ్చేసరికి EMC అని ఒకటి ఉంటుందండి. దీనికి సంబంధించి ఒక నెట్వర్క్ స్టోరేజ్ సంస్థ అండి, ఒక నెట్వర్క్, ఒక స్టార్టప్ కంపెనీ. సో దీన్ని ఎవరు కొన్నారు అంటే మనకి డెల్ కంపెనీ వాళ్ళు కొన్నారండి. ఎంత కొన్నారు అంటే 67 బిలియన్ డాలర్స్ పెట్టి కొన్నారండి. అదేవిధంగా మనకి బ్లిజార్డ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. బ్లిజార్డ్ అని చెప్పేసి మైక్రోసాఫ్ట్ కంపెనీ వాళ్ళు కొన్నారండి. ఈ మైక్రోసాఫ్ట్ కంపెనీ వాళ్ళు 68.7 బిలియన్ డాలర్స్కి గాను కొన్నారండి. సో ఇది 2022లో జరిగినాయి అండి ఈ రెండు. సో జనవరి ఆ టైంలో ఈ ఓవర్టేక్స్ జరుగుతున్నాయి. సో ఇది మనకి రీసెంట్గా జరిగింది. సో ఈ పాయింట్ మీకు ఐడియా ఉండే ఉంటుందండి. అంటే ఈ సంవత్సరం అంటే 2022కు సంబంధించి అతిపెద్ద టేక్ ఓవర్స్ అండి. అంటే ఒక కంపెనీ వేరే కంపెనీని కొనుగోలు చేయటము, దాన్ని మనము టేక్ ఓవర్ అని చెప్పేసి అంటామండి. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే ఫస్ట్ మనకి ఏదైతే మనకి బ్లిజార్డ్ ఉంటుందో ఈ యొక్క ఇది కూడా ఒక స్టార్టప్ కంపెనీ అండి, ఒక టెక్నాలజీ బ్యాక్డ్ కంపెనీ. సో ఈ బ్లిజార్డ్ని మైక్రోసాఫ్ట్ వాళ్ళు 68.7 బిలియన్ డాలర్స్ కొన్నారండి. అదేవిధంగా EMC అని చెప్పేసి ఒక నెట్వర్క్ సంస్థ, దీన్ని డెల్ కంపెనీ వాళ్ళు. సో మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, ల్యాప్టాప్ అని చెప్పేసి మనం డెల్ ఇంటానే ఉంటాం. సో ఈ డెల్ కంపెనీ వాళ్ళు 67 బిలియన్ డాలర్స్కి కొనుగోలు చేశారండి. అదేవిధంగా ట్విట్టర్ని ఎలన్ మస్క్ అనే వ్యక్తి, మీ అందరికి టెస్లా కంపెనీకి సంబంధించిన ఆయన స్పేస్ ఎక్స్ అధినేత, ఈ యొక్క ఎలన్ మస్క్ అనేవాడు 44 బిలియన్స్ అండి, 44 బిలియన్స్కి బై చేశారు. సో రీసెంట్గా రిలయన్స్ వాళ్ళు మనకి ఈ యొక్క మెట్రోస్ని దగ్గర దగ్గరగా 2850 కోట్లతో మేము కొనుగోలు చేస్తున్నామని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ 4 బిట్స్ నుంచి మనం ఖచ్చితంగా ఒక దాన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఫస్ట్ ఛాన్స్ కూడా మనకి చూసుకుంటే ట్విట్టర్ని ఎక్కువగా ఆస్కారం అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుందండి. సో ఈ ట్విట్టర్ అనేది 2006లో ఫామ్ చేశారు. సో ఆ పాయింట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఎందుకంటే కొంచెం వివాదాస్పదంగా కూడా ఉంది ఈ ట్విట్టర్. ఎలన్ మస్క్ తీసుకున్న తర్వాత కొన్ని ఉద్యోగులను తొలగించారని చెప్పేసి మనం కొంచెం వివాదాస్పదంగా ఉందని చెప్పేసి మనం న్యూస్లో వింటే ఉన్నాం. సో ఈ నాలుగిట్లో కూడా ఎక్కువగా ట్విట్టర్కి ప్రియారిటీ ఇవ్వచ్చు. ఒకసారి ఈ నాలుగు కూడా గుర్తుంచుకుంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సేఫ్ జోన్లో ఉన్నట్లు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బెదరగొడుతున్న BF7 అని చెప్పేసి వచ్చిందండి. సో మనం నిన్న కూడా ఈ BF7 గురించి డిస్కస్ చేసుకున్నామండి కరెంట్ ఈవెంట్లో భాగంగా. సో ఇది ఫస్ట్ మనకి ఇది ఒక ఒమిక్రాన్ వేరియంట్లో ఇదొక రకమైన ఉత్ప్రేరకం అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో మనకి ఏదైతే ఇక్కడ ఓవరాల్గా ఇక్కడ చూసినట్లయితే మనము అసలు ఒమిక్రాన్కి చెందినటువంటి, ఇది ఒమిక్రాన్కి చెందినటువంటి BF7 అనే ఒక ఉప వేరియంట్ ఇక్కడ కోవిడ్ వ్యాప్తికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. సో మనకి చైనాలో ఈ యొక్క వేరియంట్ అవటం వల్ల చాలా మరణాలు సంభవిస్తున్నాయని, సో కోవిడ్తో కంపేర్ చేసుకుంటే దీని తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుందని, సో దగ్గర దగ్గరగా ఒక వ్యక్తి నుంచి దగ్గర దగ్గరగా 18 నుంచి 19 మంది వ్యక్తులకి ఇది వ్యాపించుతుందని చెప్పేసి ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. జస్ట్ కోవిడ్ అయితే మాత్రం ఒక వ్యక్తి నుంచి మహా అయితే ముగ్గురికి నలుగురికి రావచ్చండి దాని యొక్క ప్రభావం అనేది. బట్ ఈ యొక్క B7 అనేది ఒక వ్యక్తి నుంచి దగ్గర దగ్గరగా 19 మందికి సోకే ఆస్కారం ఉంది అని చెప్పి చెప్తున్నారండి. చూడండి రేషియో ఎంత వేరియేషన్ ఉందో. అదే మనకు కోవిడ్ అయితే మాత్రము, కరోనా అయితే మాత్రం ఒక వ్యక్తి నుంచి దగ్గర దగ్గరగా 3 మెంబర్స్ లేదా 5 మెంబర్స్కి వ్యాప్తి చెందిద్దండి. బట్ ఈ BF7 అనేది మాత్రం ఒక వ్యక్తికి వస్తే దగ్గర దగ్గరగా 18 నుంచి 19 మందికి ఇది వ్యాప్తి చెందిద్ది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇది కొంచెం ప్రమాదకరంగా ఉందని చెప్పేసి ఓవరాల్గా రావడం జరిగింది. అసలు ఏంటి ఇవి చూసినట్లయితే ఏంటి వేరియంట్స్, ఇక్కడ మనం చూసినట్టే ఏంటి వేరియంట్స్ అని చెప్పేసి చూడండి. సో వైరస్ ఉత్పరివర్తనాలకు లోనైనప్పుడు వాటిలో ఉపరకాలు పుట్టుకొస్తూ ఉంటాయి, అంటే సబ్ వేరియంట్లు పుట్టుకొస్తాయని చెప్పేసి. సో కోవిడ్ కారకమైన SARS-CoV very very important అండి. సో కోవిడ్-19కి సంబంధించి ఏ వైరస్ కారణము అని ఎగ్జామ్లో అడుగుతాడండి. సో ఆ వైరస్ వెరీ వెరీ ఇంపార్టెంట్, మనం SARS-CoV అని చెప్పేసి చెప్పుకోవాలి. SARS-CoV-2 అనేది కోవిడ్-19కి కారణం అండి. ఈ వైరస్ అనేది కోవిడ్-19 కారణము, కోవిడ్-19 కారణమవుతుందన్నమాట. సో ఈ యొక్క SARS-CoV-2 నుంచే మనకి ఒమిక్రాన్ అనే ఒక వైరస్ వచ్చిందని చెప్పేసి, సో మనకి ఒమిక్రాన్ అనే ఒక వైరస్ వచ్చిందని, ఈ ఒమిక్రాన్ నుంచి మళ్ళీ మనకి BA5 అనే ఒక వైరస్ వచ్చిందని, ఈ BA నుంచే మనకి BF7 వచ్చిందని చెప్పేసి ఓవరాల్గా మనకి ఇక్కడ చెప్పడం జరిగిందండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము కోవిడ్-19కి కారణమైన వైరస్ ఏది అంటే SARS-CoV-2. ఈ SARS-CoV-2 నుంచే మనకి ఒమిక్రాన్ ఒక వేరియంట్ వచ్చింది. ఈ ఒమిక్రాన్ వేరియంట్ నుంచే మనకు BA5 అనే ఒక మళ్ళీ ఒక సబ్ వేరియంట్ వచ్చిందండి. ఈ సబ్ వేరియంట్ నుంచి మళ్ళీ BF7 అనే ఒక వేరియంట్ వచ్చిందండి. సో ఇప్పుడు ఇది బాగా ప్రధానంగా వార్తల్లో ఉంది, BF7 అనేది గుర్తుంచుకోవాలి. రీసెంట్గా అంటే ఇండియాలో BF7 అనే కేసు ఫస్ట్ ఫస్ట్ ఏ రాష్ట్రంలో ఫస్ట్ మనకి కనుగొన్నారు అంటే మనం లాస్ట్ వీడియోలో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందండి నిన్నటి వీడియోలో. అది వచ్చేసి మనకి గుజరాత్లో వచ్చిందని చెప్పి కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మంకీ ఫాక్స్ వచ్చేసరికి కేరళ వచ్చిందని చెప్పేసి, లంపీ స్కిన్ డిసీజ్ వచ్చేసరికి రాజస్థాన్లో వచ్చిందని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ అక్కడ ఎరప్ట్ అయినాయండి. అవి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువ స్కోప్ ఉంటుందండి. సో ఓవరాల్గా ఇవి చెప్తా ఉన్నారు. సో ఇది ఎలా పుట్టుకొచ్చింది ఏంటి అని చెప్తా ఉన్నారు. ఓవరాల్గా ఏ ఏ కంట్రీలో వచ్చినాయని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఇవి ఎగ్జామ్లో అవసరం లేదండి. సో అమెరికా, చైనా, రష్యా ఇలాంటి వాటిలో ఎక్కువగా ఉందని చెప్పేసి. సో ఇక్కడ మనం చూసుకుంట్లయితే మనము BF7 అనేది సామర్థ్యం 4.4 రెట్లు ఎక్కువగా ఉన్నట్లు తేలిందండి. ఒమిక్రాన్లో B1 కంటే ఇది 10 రెట్లు అధికంగా ఉంటుందని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. సో చూడండి, ఏదైనా ఒక BF ఒక వ్యక్తికి వస్తే దగ్గర దగ్గరగా 10 మంది నుంచి 18.6 మందికి వ్యాపిస్తుంది అని చెప్పేసి ఓవరాల్గా చెప్తున్నారు. సో అదే మనం ఇందాక డిస్కస్ చేసాము, ఒక వ్యక్తికి వస్తే అది 19 మంది దాకా వ్యాప్తి చెందుతుంది అని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగిందండి. సో మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఈ పాయింట్ బాగా గుర్తుంచుకోండి, యూస్ఫుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
మనం అదేవిధంగా చూసినట్లయితే ఏదైతే ప్రపంచంలోనే అతి పెద్ద కృష్ణుడి విగ్రహం అండి. సో ద్వారకాలో ఏర్పాటుకు గుజరాత్ నిర్ణయం అని చెప్పి చెప్తున్నారు. సో ప్రపంచంలోనే అతి పెద్ద కృష్ణుడి లార్డ్ కృష్ణ ఈ యొక్క స్టాచ్యూని అనే విగ్రహాన్ని మేము గుజరాత్లో పెట్టబోతున్నాము అని చెప్పేసి గుజరాత్ గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మనం చూస్తున్న గుజరాత్లోని ద్వారకా నగరంలో దేవభూమి ద్వారకా కారిడార్ కింద అండి. సో మనకి దేవభూమి ద్వారకా కారిడార్ కింద ప్రపంచంలోనే అతిపెద్ద శ్రీకృష్ణుడి విగ్రహాన్ని నిర్మించబోతున్నామని ఆ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది అని చెప్పి చెప్తున్నారండి. సో దీన్ని మేము త్వరలోనే దీన్ని పూర్తి చేస్తామని వచ్చే ఏడాది సెప్టెంబర్లో ప్రారంభించే నిర్మాణంలో శ్రీమద్ భగవద్గీత 3D అనుభూతిని ఏర్పాటు చేయబోతున్నట్లు పేర్కొన్నారండి. సో నెక్స్ట్ 2023 సెప్టెంబర్ నుంచి మేము దీని పనులు ప్రారంభిస్తామని చెప్పేసి ప్రపంచంలోని ఎత్తైన కృష్ణుడి విగ్రహాన్ని ఎక్కడ కట్టబోతున్నారు అంటే గుజరాత్లో నిర్మించబోతున్నారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా మనం చూస్తే 2022లో సంబంధించి ఇంకా ఏమైనా ఉన్నాయో మనం చూస్తే మనము ఇక్కడ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని చెప్పేసి ఉంటుందండి. సో మనకి హైదరాబాద్ అనే ప్లేస్లో రామానుజన్ గారు ఉంది. రామానుజన్ వారిది హైదరాబాద్లో ముంచింతల్ అనే ప్లేస్లో దీన్ని రీసెంట్గా మోడీ గారు వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగిందండి. సో ఇది వచ్చేసరికి 65.8 మీటర్లు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా సెకండ్ టాలెస్ట్ సిట్టింగ్ అండి. So second tallest sitting status అండి. అంటే కూర్చున్న విగ్రహాలలో ప్రపంచంలోనే సెకండ్ టాలెస్ట్ యొక్క విగ్రహం అని చెప్పి చెప్పచ్చు, స్టాచ్యూ అని చెప్పి చెప్పచ్చు అండి. ఫస్ట్ అయితే మాత్రం మనకి ఒక బుద్ధుడి విగ్రహం అనేది థాయిలాండ్లో ఉంటుంది, అది ఫస్ట్ అండి కూర్చున్న వ్యక్తుల్లో, అది కూర్చున్న స్టేటస్లో విగ్రహాల్లో మనకి థాయిలాండ్లో ఉంటుంది. సో సెకండ్ అనేది ఇదే అండి, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని చెప్పేసి మనకి రామానుజన్ గారి యొక్క స్టాచ్యూ అండి. సో హైదరాబాద్లో మన రీసెంట్ ముంచింతల్ అనే ప్లేస్లో దీన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది మోడీ గారు. దీని యొక్క హైట్ వచ్చేసరికి 65.8 మీటర్లు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే స్టాచ్యూ ఆఫ్ బిలీఫ్ అని చెప్పేసి ఒక శివుని యొక్క విగ్రహం అండి, లార్డ్ శివ. ఇది రాజస్థాన్లో రీసెంట్గా మనకి కన్స్ట్రక్షన్ చేస్తున్నామని చెప్పేసి వార్తల్లో రావడం జరిగిందండి. That is very very important exam point of వ్యూలో. సో దీని యొక్క హైట్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా మనకి 112 మీటర్లు అండి. సో 112 మీటర్స్ ఉంటుంది. సో 2022లో మన రీసెంట్గా కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అని చెప్పేసి మనకి వరల్డ్స్లోనే టాలెస్ట్ అని చెప్పేసి చెప్పొచ్చు అండి. సో ఇది వచ్చేసి మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని చెప్పేసి మనకి గుజరాత్లో ఉంటుంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవచ్చు. సో దీని యొక్క హైట్ వచ్చేసరికి 182 మీటర్స్ అని చెప్పి చెప్తున్నారండి. అదేవిధంగా మనకి ఉత్తరప్రదేశ్లో అయోధ్య టెంపుల్ కడుతున్నాము అని చెప్పేసి, అది కూడా మేము ఎక్కువగా కడతాము, లార్జెస్ట్గా కడతాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. రాముడి యొక్క విగ్రహాన్ని పెడతాము అని చెప్పేసి UP chief minister Adityanath declare చేయడం జరిగిందండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము ఇవి రీసెంట్గా వచ్చినాయండి, ఇవి చాలా ఉన్నాయి, బట్ రీసెంట్గా వచ్చినాయి మాత్రం 2022లో ఈ రెండు ఉన్నాయని చెప్పేసి పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఒకటి వచ్చేసి మనకి స్టాచ్యూ ఆఫ్ బిలీఫ్ అని చెప్పేసి ప్రపంచంలోని ఎత్తైనటువంటి ఒక శివుడి యొక్క విగ్రహాన్ని రాజస్థాన్లో కన్స్ట్రక్ట్ చేయబోతున్నాము. దాని యొక్క హైట్ వచ్చేసరికి 112 మీటర్స్. అదేవిధంగా స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని చెప్పేసి రామానుజాచార్య గారు ఆల్రెడీ హైదరాబాద్ ముంచింతలో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఇతను కూర్చున్న వ్యక్తుల్లో సెకండ్ టాలెస్ట్ అనమాట. ఫస్ట్ అయితే థాయిలాండ్లో ఉంటుంది బుద్ధుడి యొక్క విగ్రహం. ఇది వచ్చేసరికి 65.8 మీటర్లు అండి. సో స్టాచ్యూ ఆఫ్ యూనిటీ మీ అందరికీ తెలిసిందే, సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క విగ్రహం అండి, గుజరాత్లో ఉంటుంది. సో ఇది వచ్చేసరికి 182 మీటర్ల హైట్లో ఉంటుందని కూడా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సాహితీ క్షేత్రంలో మెరిసిన తెలుగు దివ్యలు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే మధురాంతకం నరేంద్రకు, సో ఇతను వచ్చేసరికి మధురాంతకం నరేంద్ర అండి, ఇటు వచ్చేసరికి సో సాహిత్య అకాడమీ అవార్డ్స్ అని చెప్పి చెప్తున్నారు. అదే వారాల ఆనంద్కు అనువాద పురస్కారం అని చెప్పేసి ఇతను ఆనంద్ అండి. సో వారాల ఆనంద్కు అనువాద పురస్కారం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనందరికీ తెలిసిందే, మనకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డ్స్ అని చెప్పేసి లిటరసీలో ఇస్తూ ఉంటారండి. మనం ఇండియాలో ఇచ్చే హయ్యెస్ట్ లిటరసీ అవార్డు వచ్చేసరికి జ్ఞానపీఠ అవార్డు అని చెప్పేసి ఉంటుందండి. సో ఈ యొక్క జ్ఞానపీఠ అవార్డు అనేవి భారతదేశంలో ఉన్న మొత్తం రచనలు కలిపి అందరు రచయితలు కలిపి ఒక్కళ్ళకే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇదేంటంటే మొత్తం 22 లాంగ్వేజెస్లో, అంటే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తించబడినటువంటి మొత్తం 22 భాషల్లో ఎవరైతే బాగా విశేష సేవ చేస్తారో వాళ్ళకి మాత్రం ఒక వ్యక్తిని సెలెక్ట్ చేస్తూ ఉంటారండి జ్ఞానపీఠ అవార్డుకి. అది ఇండియాలో ఇచ్చే highest literacy award in India అని చెప్పేసి మనం జ్ఞానపీఠ అవార్డు చెప్తామండి. ఆ తర్వాత మనము సెకండ్ హైయెస్ట్ వచ్చేసరికి మనము కేంద్ర సాహిత్య అకాడమీలు అని చెప్పేసి చెప్తామండి. సో దీనికి వచ్చేసరికి దగ్గర దగ్గరకి వీటిని 1954లో ఎస్టాబ్లిష్ చేశారండి ఈ యొక్క కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డ్స్. సో దీని క్యాష్ ప్రైజ్ అనేది 1 లక్షగా ఉందండి. సో 1 లక్షగా దీని క్యాష్ ప్రైజ్ ఉంది అని చెప్పొచ్చు. ఇది మొత్తము 23 భాషల్లో ఇస్తారండి. సో మనకి 23 లాంగ్వేజెస్లో ఇస్తారు, 23 లాంగ్వేజెస్లో ఇస్తారండి. 22 లాంగ్వేజ్ ఏవైతే గవర్నమెంట్ రికగ్నైజ్డ్ చేసినాయో అలాంటివి 22 లాంగ్వేజెస్లో ఇస్తారండి. అంటే మనకి ఏదైతే 8th షెడ్యూల్లో ఉన్నాయో, 8th షెడ్యూల్లో పొందుపరిచిన లాంగ్వేజెస్ మొత్తం 22 ఉంటాయండి. వాటితో పాటుగా రాజస్థాన్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి రాజస్థానీ ప్లస్ ఇంగ్లీష్ వీటన్నిటి కలిపి ఇవ్వడం జరుగుతుందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. That is very very important. ఇది మొత్తం మనకి 23 లాంగ్వేజెస్లో ఇస్తారు. మనకి గవర్నమెంట్ రికగ్నైజ్డ్ చేసినవి ఏదైతే రాజ్యాంగం గుర్తించే భాషలు ఉన్నాయో అవి 22నేనండి. కానీ 23 ఎట్లా వచ్చినాయి అంటే రాజస్థాన్ కూడా ఒకటి యాడ్ అవుతుంది, దాంతోపాటుగా ఇంగ్లీష్ ఒకటి ఉంటుందండి, దీనికి ఇస్తారు అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఈ సంవత్సరం మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇద్దరికి ఇవ్వడం జరిగిందండి. వాళ్ళల్లో ఒక వ్యక్తి మనకి అంటే మనకి మొత్తం 23 మంది పేర్లు వస్తారండి. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం 23 మంది గురించి చదువుకోవాల్సిన అవసరం లేదులే, కానీ ఇన్ జనరల్గా ఈ ఇంగ్లీష్లో ఎవరికి ఇచ్చారో చదువుకుంటే సరిపోతుంది, జనరల్గా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరికి ఇచ్చారో చదువుకుంటే సరిపోతుందండి. లేదా ఎవరైనా వివాదాస్పదంగా కొంచెము యూనిక్గా ఉంటే అలాంటి వ్యక్తులు చదువుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఈ రోజు కరెంట్ ఈవెంట్లో భాగంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరు వచ్చారో డిస్కస్ చేద్దాం. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే మనకి ఈ యొక్క నరేంద్ర గారు ఒక నవల రావడం జరిగిందండి. సో అదైతే మనోధర్మ పరాగం అని చెప్పేసి మనకి మనోధర్మ మనకి మనోధర్మ పరాగం అనే ఒక నవల రావడం జరిగిందండి. ఈ నవలేమో మనకి నరేంద్ర గారు రచించారండి. అదేవిధంగా ఇంకొకటి వచ్చేసరికి ఇతను వచ్చేసి ఆకుపచ్చని కవితలు అని చెప్పేసి రాశారండి. ఆకుపచ్చని కవితలు అని చెప్పేసి ఈ ఆనంద్ గారు రచించారండి ఈ యొక్క ఆకుపచ్చని కవితలని. సో ఇక్కడ మనం చూస్తుంటే ఈ మనోధర్మ పరాగం ఈ నవల్లో దేవదాసి వ్యవస్థ గురించి ఇతను చెప్పడం జరిగిందండి. సో అప్పట్లో దేవదాసీలు ఎలా ఉన్నారు, రాజుల దగ్గర ఎలా పరిపాలించారు, ఆ కాలంలో వాళ్ళకి ఎటువంటి విలువ ఉండేది సమాజంలో, బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండేది, వాళ్ళ దగ్గర ఈనాం భూములు అంటామండి, ఆ భూముల్ని ఎలా బ్రిటిష్ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు, ప్రజెంట్ వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి అని చెప్పేసి మొత్తం కూలంకుషంగా ఈ యొక్క మనోధర్మ పరాగం అనే నవల్లో ఇతను రచించడం వల్ల ఇతనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగిందండి. సో మనకి పొయట్రీ నవల్లో. అదేవిధంగా అనువాద నవల అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మన హిందీలో ఒక భాషలో రచించాడు ఒక ఆయన. సో హిందీలో ఏమని రచించారు అంటే ఈ యొక్క హిందీలో రచించినటువంటి గ్రీన్ పోయమ్స్ అనే ఒక రచనలను కానీ కథలను కానివ్వండి, ఇతను మనకి ఆకుపచ్చని కవితలు అనే పేరుతో అనువాదం చేశారండి. సో అనువాదం చేయటం వల్ల మనకి ఈ ఆనంద్ గారికి మనకి అనువాద పురస్కారం లభించిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇతను వచ్చేసరికి మనకి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సిరిసిల్ల అనే జిల్లాకు సంబంధించిన వ్యక్తి. సో ఇతను వచ్చేసరికి తిరుపతి జిల్లాకు సంబంధించిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా దీన్ని 1954లో ఈ అవార్డ్స్ని ఎస్టాబ్లిష్ చేశారని చెప్పేసి 1 లక్ష రూపాయల క్యాష్ ప్రైజ్ కూడా దీనికి ఉంటుందని చెప్పేసి కూడా గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా మనం ఇంగ్లీష్ నావెల్స్ చూసుకున్నట్లయితే మనకి ఇంగ్లీష్లో ఒక ఆమెకు ఇచ్చారండి. సో మనకి అనురాధ్ రాయ్ అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారు. అనురాధ్ రాయ్ అని చెప్పేసి ఈమెకి ఇంగ్లీష్ అవార్డులు ఇవ్వడం జరిగిందండి. ఇంగ్లీష్ కేటగిరీలో ఇవ్వడం జరిగింది. All the lives we never live అని చెప్పేసి ఈమె కానీ రావడం జరిగిందండి. లీవ్డ్. సో మనకి ఏవైతే అనురాధ రాయ్ ఉన్నారో ఈ అనురాధ వచ్చేసరికి all the lives we never lived అనే ఒక నవల్ రాయటం వల్ల ఈమెకి ఇంగ్లీష్ కేటగిరీలో ఈ యొక్క కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుకి ఎన్నుకోవడం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఈ విధంగా గుర్తుంచుకోవాలంటే సో మనకి ఫస్ట్ తెలుగు వాళ్ళు ఇంపార్టెంట్, ఆ తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు గుర్తుంచుకుంటే సరిపోతుందండి. సో వీళ్ళు రచించిన నవలేంటి, మనోధర్మ పరాగం అని చెప్పేసి, ఆకుపచ్చని కవితలు అని చెప్పేసి, ఇతను వచ్చేసరికి తెలంగాణ సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన వ్యక్తిని, ఇతను వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాకు సంబంధించిన వ్యక్తిని, క్యాష్ ప్రైజ్ 1,00,000 రూపాయలు అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుందండి. సో అంతేగాని మొత్తము 23 మెంబర్స్ పేర్లు గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదండి దీంట్లో కూడాను. సో మనం ప్రతిసారి చెప్తూ ఉంటాము how to pick up the current affairs అని చెప్పాడు చెప్పాలంటే. అంటే మేము ఎలా పికప్ చేసుకోవాలి, ఎలా చదువుకోవాలని కూడా మనం డిస్కస్ చేసుకుంటూ ఉంటాము. మొత్తం 23 పేర్లు రావండి ఎగ్జామ్లో, ఎప్పుడు అడగలేదు కూడాను. సో జనరల్ ఒకసారి మనం ప్రీవియస్ పేపర్ చేస్తే మీకు ఐడియా ఉంటుందన్నమాట. ఇవండి ఈరోజు important current events. So thank you, all the best.